ఇది కూడా ap నుంచే అలర్ట్ కి సంబంధించిన వార్త ఇది. మొంథా తుఫాన్ నేపథ్యంలో ap ప్రభుత్వం అలర్ట్ అయింది. పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామన్నారు మంత్రి Nara Lokesh. ప్రధాని మోదీ కూడా సహకారం అందిస్తామని చెప్పారంటున్నారు. ప్రధాని కార్యాలయానికి RTGS నివేదికలు పంపుతున్నామన్నారు లోకేష్. నలభై లక్షల మందిపై తుఫాన్ ప్రభావం ఉంటుందన్నారు లోకేష్.
cyclonemontha దాటిన తర్వాత ఇమీడియట్గా సీఎం గారి ఆదేశాల మేరకు రీహాబిలిటేషన్ స్టార్ట్ అవ్వాలి, రిలీఫ్ అందించాలి. దానికి కూడా ఏంటంటే drones, లో లెవెల్ ఫ్లయింగ్ ఏరియల్ వెహికల్స్ పెట్టి మొత్తం రియల్ టైం ట్రాకింగ్ చేసి పంట నష్టం ఎంత జరిగింది, ఇల్లు ఏంటి, మొత్తం రియల్ టైం ట్రాకింగ్ చేయమని చెప్పారు. చేసి దాని తర్వాత రిలీఫ్ రీహాబిలిటేషన్ కూడా యుద్ధ ప్రాతిపదికంగా డేటా డ్రివెన్ మోడల్లో చేయమని ఆయన ఆదేశాలు జారీ చేశారు. కావాల్సిన ఏర్పాట్లు కూడా ప్రభుత్వం చేసింది. దయచేసి అందరూ మీ ఇంట్లో ఉండండి. రెండోది, బీచెస్ కానీ లో లయింగ్ ఏరియాస్కి దయచేసి వెళ్ళొద్దండి. అధికారులు చెప్పింది తూచా తప్పకుండా పాటించండి. ఎందుకంటే ఇది చాలా ఇప్పుడు ఉన్న సమాచారం మేరకు వంద కిలోమీటర్ల వేగంగా వస్తుంది కనుక అందరం జాగ్రత్తలు తీసుకోకపోతే మళ్ళీ ఇబ్బంది పడతాం. చాలా క్రిటికల్ అవర్ ఉంటుంది లెవెన్ థర్టీ నుంచి. ఇప్పటికి మీరు చూస్తే చాలా దగ్గర వర్షాలు గట్టిగా పడుతున్నాయి, దాటిన తర్వాత కూడా వర్షం ఉంటుంది కనుక అందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం చాలా చాలా ఉంది. ఇవాక్యుయేషన్ వచ్చేగల ఏంటంటే పన్నెండు వందల ముప్పై ఎనిమిది గ్రామాల్లో ప్రోయాక్టివ్గా అక్కడ హై రిస్క్ అంటే ఓల్డ్ ఏజ్ కానివ్వండి, ప్రెగ్నెంట్ ఉమెన్ కానివ్వండి, వాళ్ళని మేము తరలిస్తాం జరిగింది. పంతొమ్మిది వందల ఆరు టెంపరవరీ రిలీఫ్ క్యాంప్స్ ఏర్పాటు చేస్తాం జరిగింది.